బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. బీఆర్ఎస్ శవరాజకీయాలు చేస్తుందని ఫైర్ అయ్యారు. శ్రీధర్ రెడ్డి హత్యకు భూతగాదాలు, ఆర్థిక లావాదేవీలే కారణమన్నారు. వ్యక్తిగత కారణాలతో జరిగిన హత్యను తనకు పూయాలని చూస్తున్నారని విమర్శించారు. తన ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా బీఆర్ఎస్ మైలేజ్ పెంచుకోవాలని చూస్తుందని చెప్పారు. వాస్తవాలు తెలుసుకోకుండా ఛాన్స్ దొరికిందని బురద జల్లే ప్రయత్నం చేయడం సరికాదన్నారు. ఎన్నికల ఎఫెక్ట్ నుంచి బీఆర్ఎస్ ఇంకా కోలుకోలేదని విమర్శించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ktr క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
కదా. అట్లాగే 15th August లోపల రుణమాఫీ అన్నారు, అది కూడా జరగబోతా ఉంది. ఏ ఒక్కటి అంటే వీళ్ళకు రాజకీయంగా ఏ ఒక్క అంశం కూడా లేదు. అది ఇటువంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి 100% వీళ్ళపైన కూడా ఈరోజు కాబట్టి రేపే తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేవినేనిపల్లి ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. అప్పుడు మీ ముఖం ఎడబెట్టుకుంటారు. క్షమాపణ చెప్పాలంటున్నా, ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీని పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ ktr, క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత గొప్ప చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల. నిజాయితీగా మాట్లాడడం ధైర్యం కావాల. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, మా నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు.
ముఖ్యమంత్రి revanthreddy గారు.
ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా?
టీఎస్ఆర్టీసీ కొత్త లోగో ప్రచారం విషయంలో బీఆర్ఎస్ నాయకులు మద్దతుదారులపై కేసులు నమోదు చేయడం పట్ల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సీరియస్గా స్పందించారు. ఈ అంశంపై ఎక్స్ వేదికగా డీజీపీ రవిగుప్తా, ఆర్టీసీ ఎన్డీవీసీ సజ్జనార్ను ktr ప్రశ్నించారు. కాంగ్రెస్ కి అనుబంధంగా ఉన్న వారిపై కేసులు ఎందుకు పెట్టడం లేదని ktr ప్రశ్నించారు. ఆర్టీసీ కొత్త లోగో అంటూ ప్రచారం చేసిన ఎన్టీవీ, బిగ్ టీవీ ఛానల్స్, వెలుగు దినపత్రికపై కేసులు ఎందుకు పెట్టలేదని అడిగారు. రాజకీయ పెద్దల మాటలు విని వేధిస్తే మిమ్మల్ని కూడా కోర్టుకు లాగుతామని ktr హెచ్చరించారు.
ఖమ్మంలోని తన నివాసానికి వెళ్లని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుకు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆత్మీయ స్వాగతం పలికారు. శాసన మండలికి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జరుగుతున్న ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏనుగుల రాకేష్ రెడ్డికి గెలుపు కోసం harishrao ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు చోట్ల పర్యటిస్తున్నారు. అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జలిపిస్తున్నారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి అక్రమ నిర్మాణాలు చేపట్టారన్న సమాచారంతో ఇరిగేషన్ అధికారులు రంగంలోకి దిగారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం బొమ్మరాసిపేట గ్రామ పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ స్థలంలో మాజీ మంత్రి మల్లారెడ్డి అక్రమంగా నిర్మించిన ప్రహారీ గోడను కూల్చివేశారు ఇరిగేషన్ అధికారులు. సుమారు 25 ఎకరాల ఎఫ్టీఎల్ స్థలంలో నిర్మించిన ప్రహారీ గోడను తొలగించగా అందులో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన సర్వే నెంబర్ 408లో 7 ఎకరాల ప్రహారీ గోడను ఉన్నతాధికారులు డిఎల్పిఓ ఆదేశాల మేరకు షామీర్పేట రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సమయం దగ్గర పడడంతో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఉమ్మడి జిల్లాలో ఆయా పార్టీల నాయకులు పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నిరుద్యోగ, ఉద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాడే అభ్యర్థుల్ని ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలని కోరుతున్నారు.
ఉద్యోగాలు ఏమంటే ఆ బిడ్డల జీవితాలు నాశనం అవుతున్నాయంటే పట్టించుకోలేదు. గ్రూప్ 1 పెడితే లీకే, గ్రూప్ 2 లీకే చేస్తారు, ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తారు. ఎక్కడికక్కడ ఉద్యోగాలు అనుకున్న కల్వకుంట్ల చంద్రశేఖర్ ఇలా ఈడికి వచ్చి నా అంత సుతపూసలేడని మాట్లాడుతుంటే నీ డ్రామాలకు ప్రజల రియాక్షన్ ఎట్లుందో ఒకసారి చూడు. ఎందుకు చెప్తా ఉన్నంటే ఇక్కడికి వచ్చి ఇంకా అహంకారపూరితంగా మాట్లాడుతున్నావు, ప్రజల్ని అవమానిస్తున్నావు, పట్టభద్రులను అవమానిస్తా ఉన్నావు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అర్థమైంది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. 6 నెలల కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చూసిన తర్వాత వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. యాడికి పోయినా వద్దురా నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. పండితే వడ్లు బియ్యం పట్టించుకుంటే ఏడాది దాకా ఇంటికాడ తింటామని. జర గదేదో 13 తారీఖు నాడు 12 తారీఖు నాడు చెప్తే కాంగ్రెస్ పొల్లు పొల్లు అయిపోవు కదా. ఎప్పుడు చెప్పిండు ఆ సావు కబురు? 13 తారీఖు డబ్బలు సీల్ అయినాక 14 తారీఖు పొద్దుగాలు చెప్పిండు. ఎంత పుణ్యాత్ములు, అర్థమవుతుంది వాళ్ళ కథ. దయచేసి ఆలోచించండి. ఇట్లా ఏ హామీ అమలు చేయలేదు. అందరికీ మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు మోసం, అందరినీ మోసం చేసింది revanthreddy ప్రభుత్వం. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఇవాళ నిజమైన ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ పార్టీ, అది మన రాకేష్ రెడ్డి యువకుడు అని చెప్పి గుర్తుపెట్టు.
కానీ వరంగల్ కానీ నల్లగొండ కానీ ఆ రకంగా తెలంగాణ యావత్తు కానీ చైతన్యానికి ప్రతీక. ఈ 6 నెలల క్రితము ఈ kcr పీడ విరగడ కావాలి, ఈ అవినీతి పాలన పోవాలి, ఈ అహంకార పూరితమైనటువంటి పాలన పోవాలి, ఈ నియంత పాలన పోవాలి అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి సమర్థిస్తే తెలంగాణ ప్రజలు ఈరోజు పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా తెలంగాణ ప్రజల జీవితాలు అనేక రకాల హామీలు ఇచ్చారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, revanthreddy గారు వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఊరూరా తిరుగుతూ అనేక రకాల హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో లేదు. ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి శక్తి భారతీయ జనతా పార్టీ కావాలని నేను కోరుతా ఉన్నాను.
ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చివేసిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను జేసీబీ సహాయంతో కూల్చివేశారు. ఆదిబట్ల మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కూల్చివేస్తామని చెప్పారు. ప్రభుత్వ అనుమతుల మేరకే నిర్మాణాలు చేపట్టాలని తెలియజేశారు. ఆదిబట్ల మున్సిపల్ పరిధిలోని మంగల్పల్లి, కొంగరకలాన్లో కూడా అక్రమ కట్టడాలు, షెడ్లు అనుమతులు లేకుండానే నిర్మాణాలు జరుగుతున్నాయి. వాటిని కూడా కూల్చడానికి రంగం సిద్ధం చేస్తున్నామన్నారు. ఆదిబట్ల టీసీఎస్ ముందు ఉన్న దాదాపు 10 అక్రమ బిల్డింగ్ కట్టడాలు ఏకంగా 5 అంతస్తులు నిర్మిస్తూ ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి కొడుతూ నిర్మాణాలు చేపడుతున్న వారిని ఉపేక్షించేది లేదని కమిషనర్ హెచ్చరించారు.
ఏదైతే కొన్ని అనాథరైజ్డ్ అంటే పర్మిషన్ తీసుకొని ఎక్స్ట్రా ఫ్లోర్ చేసిన వాటి మీద కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, జరిగింది. వాళ్ళు నోటీస్ కూడా ఏమీ స్పందించకపోవడంతో వాళ్ళు ఏదైతే అనాథరైజ్డ్ ఫ్లోర్స్ ఉన్నాయో వాటికి మేము మా యొక్క సిబ్బందితో సహా వాటికి అనాథరైజ్డ్ ఫ్లోర్స్ని మేము హోల్స్ చేసి వాటిని డిస్టర్బ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, అందరూ మీరు పర్మిషన్ తీసుకొని కట్టుకోండి. మా వల్ల మేము వచ్చి డిమాలిషన్ చేయటం ఇట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మీకు ఆ పర్మిషన్లు అనేవి ఇప్పుడు ఈజీగానే వస్తున్నవి. అనవసరంగా మీరు ఎక్కువ పర్మిషన్ కట్టుకొని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మున్సిపల్ ఆఫీసర్లని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీ పరిధిలో కట్టుకోండి. మీ ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయం. మీరు చట్టపరంగా బిల్డింగులు నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరటం జరుగుతుంది.
అంటే ఇంతకుముందు కట్టడాలు కూడా
ఇంకా ఏమైనా ఫైండ్ అవుట్ అయితే వాటిని కూడా మేము కూల్చేస్తాం. ముందు ముందు ఎవరైనా కట్టకుండా స్ట్రిక్ట్గా చేస్తాం.
అంటే ఇప్పుడు మీ దృష్టికి ఎన్ని వచ్చినాయి సార్? అంటే ఇల్లీగల్
దృష్టికి ఒక 13 వచ్చినాయి. ఆ 13లో మ్యాక్సిమం మేము ఈరోజు డిమాలిషన్ చేసాం. ఫర్దర్ ఇంకేమైనా వస్తే కూడా ముందు ముందు చేసుకుంటూ వెళ్తాం.
మీ చివరికి ఏం చెప్పాలండి?
అదే ఆదిబట్ల వాళ్ళకి ఒక ప్రజలకి చెప్పేది ఒకటే, ఖచ్చితంగా బిల్డింగ్ పర్మిషన్ అనేది ఈరోజు ఈజీ ప్రాసెస్. ఒక బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఎంత ఈజీగా మున్సిపల్ ఆఫీస్ తీసుకోవచ్చు, బిల్డింగ్ పర్మిషన్ అందుకంటే ఈజీగా తీసుకోవచ్చు. ఎవరు ఏ మున్సిపల్ ఆఫీస్లో బిల్డింగ్ పర్మిషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, మున్సిపల్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఈ మోటగేజ్ అని అదని చిన్న చిన్న వాటికి భయపడి మీరు తక్కువ పర్మిషన్ వేసుకొని ఎక్కువ ఫ్లోర్లు వేసుకొని ఇబ్బంది పడవద్దు. మీరు 4 ఫ్లోర్స్ తీసుకోండి. ఎంత పర్మిషన్ మీ ఖచ్చితంగా మీరు ఎంత అప్లై చేసుకుని అంతకి ఇస్తాం. చట్ట ప్రకారం తీసుకొని చట్ట ప్రకారంగా కట్టండి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే అమలు చేసిందని, ఇతర గ్యారంటీలను నెరవేర్చలేదని మండిపడ్డారు ఈటల. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయిందని చెప్పారు. హోంమంత్రి అమిత్ షా వచ్చి కూడా అతి తక్కువ కాలంలోనే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ప్రభుత్వంగా, అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ డబ్బులు వసూలు చేసిన ప్రభుత్వంగా చరిత్రకెక్కిందని చెప్పారు. బీఆర్ఎస్ ప్రాధాన్యత లేని పార్టీ, దానికి ఓటు వేసిన ప్రయోజనం లేదని కీలక వ్యాఖ్యలు చేశారు.
అయ్యా మేము పని చేయలేకపోతామని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. నిరుద్యోగ యువత ఆనాడు kcr మమ్మల్ని మోసం చేసిండు, 3116 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం 4000 రూపాయలు ఇస్తా అని చెప్పింది. మేము ఇవాళ లైబ్రరీలలో మేము సాలే సాలని పువ్వతిని కూడా చదువుకుంటా ఉన్నాం, మాకు 4000 రూపాయలు ఇస్తలేని చెప్పి నిరుద్యోగ యువత అంటే ప్రైవేటు స్కూళ్ళల్లో ప్రైవేటు కాలేజీలో పనిచేసే వాళ్ళు ప్రభుత్వం 3 సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ చేయకపోవడం వల్ల సంవత్సర కాలంగా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ జీతాలు చెల్లించలేవు. ఆ ఇన్స్టిట్యూట్ ఓనర్లు ఫోన్లు బంద్ చేసుకొని దొరకకుండా పోతూ ఉన్నారు. ఇవాళ అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఇవాళ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళకు 12 నెలల జీతం కూడా రావట్లేదు సార్, మాకు 10 నెలల జీతమే 9 నెలల జీతమే ఇస్తున్నారు. మాకు ప్రతి నెల ఇల్లు కిరాయి ఉంటుంది, ప్రతి నెల పాల బిల్లు ఉంటుంది, ప్రతి నెల మా పిల్లలకు ఫీజు కట్టాల్సి ఉంటుంది, ఇంత అన్యాయం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ వర్గాలైతే ఆనాడు విసిగిపోయి kcr కు ఓడగొట్టిండ్రో, revanthreddy గెలిపించిండ్రో ఆ వర్గాలు అతి తక్కువ కాలంలో ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కూడా నిర్వహించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ మేము ఆ నిరుద్యోగ యువతకి, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసే టీచర్లకి, లెక్చరర్లకి, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మీ మీ సమస్యల మీద కొట్లాడే బాధ్యత మా చేతుల్లో పెట్టండి, తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పట్టభద్రులారా, ఇవాళ 3 జిల్లాలు ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాకు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీగా బలపరిచాం కాబట్టి గతంలో 317 జీవో కోసం కొట్లాడింది మేము, గతంలో పేపర్ లీకేజీ కోసం కొట్లాడింది మేము, గతంలో ఉద్యోగ నియామకాలు జరగాలని కొట్లాడింది మేము, గతంలో వడ్లు కొనాలని కొట్లాడింది మేము. కాబట్టి ఇవాళ సమస్యల మీద మళ్ళీ పోరాటం చేసినటువంటి బాధ్యత ప్రేమేందర్ రెడ్డి గెలిపించడం ద్వారా శాసన మండలిలో వారు పార్టీ మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి వేడుకుంటాం.
నల్లగొండలో నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ లక్ష్మణ్, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసేది ఏమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి మీరు ఆశీర్వదిస్తే మేము 8 మంది ఈరోజు ప్రజా గొంతుకై ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్ని విషయంలో కార్నర్ చేస్తూ ప్రశ్నిస్తూ మీ అందరి గొంతుకై మేము ముందుకు నడుస్తున్న సంగతి గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ ఒకరే ఉన్నారు, ఇంకొక ఎమ్మెల్సీ మనకు కలిస్తే ఇద్దరు ఎమ్మెల్సీలు మన వైపు పోరాటం చేస్తారు. మేము 9 మందిని, రేపు 10 మంది అవుతాం. డబల్ డిజిట్ గా ఈ ప్రభుత్వాన్ని ముందుకు ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఈ ప్రభుత్వాన్ని మరి తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక చర్యల మీద పోరాటం చేస్తాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఉన్నటువంటి మీకు అవకాశం, మీరు తీసుకునేటువంటి అవకాశం, మీ మేధావులు తీసుకునేటువంటి ఈ అవకాశం వల్ల ఈ రాష్ట్రంలోనే ఒక కొత్త ఆలోచనకు తెరలేపుతారు. ఒక కొత్త ఆలోచన. ఈ ప్రభుత్వంకి 6 నెలల లోపలనే ఏ రకంగా బుద్ధి చెప్పారో, 6 నెలల లోపలనే ప్రభుత్వం ఏ రకంగా ఎండగట్టారో, రేపు రాబోయేటువంటి రామరాజ్యానికి మీ ఓటే పునాది రాయ కాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ గెలిపించడానికి ప్రేమేందర్ రెడ్డి గారు గత 30 సంవత్సరాల నుంచి నమ్మిన సిద్ధాంతం కోసం, ధర్మం కోసం గ్రాస్ రూట్ నుంచి పనిచేస్తూ వస్తున్నటువంటి వ్యక్తి. వాళ్ళలాగా పారాచూట్ వ్యక్తులు గారు, వాళ్ళలాగా అనాలోచిత రహితంగా ప్రకటించినటువంటి అభ్యర్థి కాదు. మన అభ్యర్థి పార్టీ కోసం, ధర్మం కోసం ఆ నిమిషంలో 30 సంవత్సరాలు పాటుపడ్డటువంటి వ్యక్తి. సమస్యల మీద అవగాహన ఉన్నది. ఏ సమస్యనైనా ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రశ్నించేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. మీరందరూ ఆలోచన చేసి మీరు భారతీయ జనతా పార్టీని ప్రేమేందర్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ.
Hyderabad లో LB Nagar bill collector Vijay Bhargav Krishna 10,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. కర్మన్ఘట్లో నూతనంగా నిర్మించిన ఇంటికి నెంబర్ కేటాయింపునకు 10,000 రూపాయలు డిమాండ్ చేసినట్లు ghmc విశ్రాంత ఉద్యోగి ఏసీబీని సంప్రదించారు. నిబంధనల ప్రకారం అన్ని ఫీజులు చెల్లించిన డబ్బులు డిమాండ్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదు స్వీకరించిన అధికారులు సదరు ఉద్యోగి 10,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అతడిపై కేసులు నమోదు చేశారు. లంచం తీసుకున్న 10,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు.
అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా ghmc ఆన్లైన్లో 67,000 రూపాయల చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి 3.5 ఇయర్స్కి కూడా కట్టేశాడు. ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. ఆయన కలిస్తే 10,000 రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీది కాదు అని చెప్పేసి 10,000 రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేశారు. ఈరోజు ఆ 10,000 రూపాయలు ఇచ్చినప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. భార్గవ్ గారిని మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నాం.
రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహం వద్ద బుద్ధ జయంతి వేడుకలు జరిగాయి. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బౌద్ధ భిక్షులు, పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ పాల్గొన్నారు. ఆ శాఖ ఉన్నతాధికారులు కార్యక్రమాలను పర్యవేక్షించారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండిస్తూ భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ktr harishrao, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఉద్దేశించి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. ఢిల్లీలో లాబీయింగ్ చేసి బీజేపీ వాళ్ళను మేనేజ్ చేసుకొని ప్రతిపక్ష నాయకుడి హోదా తెచ్చుకున్న ఘనత మహేశ్వర్ రెడ్డి గారిదే అన్నారు. ప్రజలు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో కూడా లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్లో కూర్చొని 24 గంటలు పనిచేస్తున్న వాళ్ళ మంత్రులలో ఉత్తమన్న ఒక ఆయన. గత ప్రభుత్వాలు చేసినటువంటి పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈ వడ్లు కొనుగోళ్ళల్లా ఎంత అవకతవకలు జరిగినాయో బీఆర్ఎస్లో మనకు తెలుసు. దాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో ఈరోజు అత్యధికంగా కొన్నటువంటి పరిస్థితి ఉంది వడ్లు. ఈరోజు మీరు ప్రతిదాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ you tax అని చెప్పి, ఢిల్లీలో సీఎం పోస్టుకు ట్రై చేస్తుండని చెప్పి, అసలు ఎందుకు రోజు మీడియా వాళ్ళు కనపడంగానే మీకేదో ఉత్సాహం వస్తున్నట్టు అనిపిస్తుంది. సో బీజేపీ నాయకుడు ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కానీ మనం ప్రజలకు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ 4 రోజులు మాట్లాడి ఫేమస్ కావడం గొప్ప కాదు.
మాట్లాడిన ప్రతి మాటను ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మాట్లాడే ముందు నీకు ఒక కీలకమైన పదవి ఇచ్చారు బీజేపీ వాళ్ళు, చాలా సంతోషం. కాకపోతే ఆ పదవిని అంత తొందరగా ఆ పదవిలో కూర్చొని ఏదో సాధించాలన్న ఆలోచనతోటే గతంలో కూడా మీరు విఫలమయ్యారు, మా పార్టీలు ఉన్నా కానీ పీఆర్పీలు ఉన్నా కానీ. ఇప్పటికైనా ఆ కొత్త పార్టీకి పోయి అక్కడ మంచిగానే ఏదో మేనేజ్ చేసి పోస్ట్ తెచ్చుకున్నారు కాబట్టి ఆ పోస్ట్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ అసందర్భ ప్రేలాపనలు మాట్లాడటము, సంబంధం లేని సబ్జెక్టులు మాట్లాడటం వల్ల ఏమైపోద్దంటే ప్రజలు ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ పెడితే కూడా చూడని పరిస్థితికి వస్తారు. ఇప్పుడంటే బాగానే కవర్ చేస్తారు అన్ని పేపర్లు. 4 రోజుల తర్వాత ఇట్లనే రోజు మాట్లాడుతుంటే 4 రోజుల తర్వాత పట్టించుకోవడం బంద్ చేస్తారు. అరే ఈయన చెప్పే దాంట్లో ఏది కూడా ఈయనకు క్లారిటీ లేదని. ఇక పోతే harishrao గారు 2014-18 మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయక ప్రజల్ని మోసం చేసిర్రు. మీ అంత గొప్ప వాక్చాతుర్యం లేదు, మేము పనిచేసి కూడా ప్రజల మధ్యానికి పోయి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే మమ్మల్ని అర్థం చేసుకుంటారని చెప్పి ప్రతి విషయాన్ని మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారు మా మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు అందరూ కూడా. 500 బోనస్ అనేది కానీ, 6 పథకాలు అనేది కానీ క్రిస్టల్ క్లియర్గా మేము ప్రజలకు మంచి చేయాలి, ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
యూనివర్సిటీ విద్యార్థిని పల్లి బఠానీలు అమ్ముకున్న వ్యక్తిగా కించపరిచిన మాజీ మంత్రి ktr క్షమాపణ చెప్పాలని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతా రాయ్ డిమాండ్ చేశారు. ktr వ్యాఖ్యలను నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ktr దిష్టిబొమ్మను దహనం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న పివి నరసింహారావు, జైపాల్ రెడ్డి లాంటి ఎంతో మంది రాజకీయ పదవుల్లో ఉండి ప్రజలకు సేవ చేశారని గుర్తు చేశారు. ఎంతో మంది యూనివర్సిటీ విద్యార్థులు ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్నను పల్లి బఠానీ అమ్ముకునే వ్యక్తిగా కించపరిచిన ktr ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అవమానించినట్లనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ktr వెంటనే ప్రభుత్వం యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ktr down down, ktr down down, ktr down down.
ktr విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీలతో పోల్చి అవమానపరిచిన ktr విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీ.
అమ్మవారు పాలు తాగుతున్న అరుదైన ఘటన శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మదీనాగూడలో చోటు చేసుకుంది. మదీనాగూడ గ్రామంలోని శ్రీ పోచమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. స్వయంభుగా వెలిసిన పోచమ్మ తల్లి అమ్మవారికి ఇక్కడ స్థానికులు నిత్య పూజలు చేస్తారు. అయితే గత 3 రోజులుగా అమ్మవారు భక్తులు సమర్పించిన పాలు తాగుతున్నట్లు ఆలయ పూజారి నవీన్ కుమార్ తెలిపారు. ఇదే విషయం ఆలయ కమిటీ వారికి తెలుపగా శుక్రవారం ఉదయం వారు స్వయంగా అమ్మవారికి చెంచాతో పాలు పట్టించారు. అమ్మవారు పాలను స్వీకరించినట్లు గుర్తించి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న భక్తులు పోచమ్మ తల్లి దేవాలయానికి బారులు తీరారు. ఉదయం నుండి అమ్మవారికి భక్తులు పాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఈ అద్భుత ఘటనని చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు, పూజలు కూడా చేస్తున్నారు.
అమీన్పూర్ పెద్ద చెరువులో తమ ప్లాట్లు ఉద్దేశపూర్వకంగా ముంచి తమకు అన్యాయం చేస్తున్నారని అమీన్పూర్ ప్లాట్ల ముంపు బాధితుల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబును కలిసి సమస్యను చెప్పుకున్నారు. మంత్రి శ్రీధర్ బాబు సంగారెడ్డి జిల్లా కలెక్టర్కు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్కు ఫోన్లో మాట్లాడి అతి తొందరలోనే పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. దీనికి స్పందించిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అమీన్పూర్లో పర్యటించారు. అదే సమయంలో ఇరిగేషన్ అధికారులు సమస్య ఉన్న అమీన్పూర్ పెద్ద చెరువు కాకుండా పక్కనే ఉన్న కొత్త చెరువుకు చూపించారని, సమస్యను పక్కదారి పట్టించి తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని బాధితులు హెచ్చరించారు.
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. అమీన్పుర పెద్ద చెరువు నీరు మా ప్లాట్లలోకి వచ్చేసి మమ్మల్ని ముంచేయటం వలన ఆ విషయాన్ని పరిశీలించడానికి సంగారెడ్డి కలెక్టర్ మేడం గారు నిన్న విచ్చేసినారు. అట్టి సందర్భంగా కొంత ఏరియా ఎగువ భాగాన ఉన్న ఏరియాలో ఉన్న ఇళ్ల దగ్గర మేడం గారు చూపించారు. కానీ అసలు దిగువ భాగాన పెద్ద చెరువు యొక్క అలుగులు కానీ తూములు కానీ ఇవి ఏవీ కాడ ఆవిడ వచ్చిన ఇన్స్పెక్షను పెద్ద చెరువుని ఇన్స్పెక్షన్ చేయడానికి అలుగులు ఎక్కడ ఉన్నాయి, తూములు ఎక్కడ ఉన్నాయి తెలుసుకుందామని వచ్చిన మేడం గారికి అసలు పెద్ద చెరువుని చూపించుకోకుండా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దారి మళ్లించి చెరువు కట్ట కింద నుంచి లోయర్ ట్యాంక్ బండ్ నుంచి కొత్త చెరువుకి చెరువు కట్ట కింద నుంచి చెరువు యొక్క అసలు చెరువు కట్ట పైన అసలు మేడం గారికి నడిపించలేదు, చూపించలేదు, చెరువుని చూపించలేదు. అసలు పెద్ద చెరువుని చూపించుకోకుండా చెరువు కట్ట కింద నుంచి కొత్త చెరువు దగ్గర తీసుకెళ్లారు. కొత్త చెరువు అనేది ఒక 5-10 ఎకరాల చెరువు అది. దాంట్లో అక్కడ అలుగుని చూపిస్తున్నారు. మాకు కావాల్సింది పెద్ద చెరువు యొక్క అలుగులు, పెద్ద చెరువు యొక్క తూములు చూపించాలి, అక్కడ విషయాన్ని తెలియజేయాలి. అలా తెలియజేయకోకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేడం గారిని కొత్త చెరువుకి సంబంధించిన అలుగులు చూపించారు. ఇది చాలా మిస్గైడ్ చేస్తున్నారు మేడం గారిని. ఇది దయచేసి మేడం గారి దృష్టికి వెళ్ళాలనే ఉద్దేశంతో మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా కుట్రపూరితంగా ఇరిగేషన్ వాళ్ళు ప్రతిదీ కాడ మమ్మల్ని ముంచే ప్రయత్నమే చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాము. ప్రభుత్వము తీవ్రంగా స్పందించి మాకు న్యాయం చేయాలి. ఇరిగేషన్ అధికారులు చేస్తున్న పొరపాట్లని, వాళ్ళు చేసిన తప్పిదాలని మీరు సరిచేసి మా 5000 ప్లాట్ ఓనర్స్ అందరి కాడ మీరు న్యాయం చేయాలి. ఇది మా కష్టార్జితంతో ఎన్నో సంవత్సరాల ఆశల కోసము మా పిల్లల భవిష్యత్తు కోసము, పెళ్ళిళ్ళు పేరెంటాల కోసము, మా యొక్క రిటైర్మెంట్ లైఫ్ని మేము లీడ్ చేయటం కోసము కొనుక్కున్న స్థలాలు ఇవన్నీ ఈ విధంగా నీళ్లు పాలు చేయడానికి ఇరిగేషన్ అధికారులు కుట్రపూరితంగా చేస్తున్నారు.
మేడ్చల్ జిల్లా Pocharam IT corridor police station పరిధిలోని అన్నోజిగూడ తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. 16 తులాల బంగారం, 1,45,000 నగదు, 30 తులాల వెండి చోరీకి గురైందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకున్నామని కన్నీరు మున్నీరుగా నిరూపించారు బజిలీ తిరుపతి, బజిలీ సరిత. దుండగులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
విడిసి తిరుపతి. మేము కూలినాలు పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పనిచేస్తాం. భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని తెచ్చుకుంది, కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి 16 తులాలు దాకా ఉండే. 1,40,000 అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను దొడ్డికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపద పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది. పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారా ఓపెన్ చేసి ఉంది, తాళం కింద పడి ఉంది, దొంగలు పడ్డారు.
రాత్రి ఎన్ని గంటల వరకు ఉన్నారు ఇక్కడ?
నేను సాయంత్రం 3 గంటల వరకు ఉన్నా ఇక్కడ. రోజు జ్యూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది, 8-9 గంటలకు ఉంటుంది. కానీ నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు, వర్షం పడ్డది. అందువల్ల నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నేను తొందరగా ఊరు పోయినాం. ఊరు పోయేసరికి చూసిన వాళ్ళు ఎవరో చేసిర్రు. అది వెండి 30 తులాలు ఉండే పట్టవలసింది. మేము పెళ్లికి పెట్టినాం. అది మేము మళ్ళీ బిడ్డ కోసం అని కొనిపెట్టిన, ఈమె కోసం బిడ్డ కూడా కొనిపెట్టిన బంగారు ఈమె కోసమే, అది కూడా పోయింది.